2024 మే 13న జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి వెనుంబకం విజయసాయిరెడ్డి గారిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఫ్యాన్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి.
నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో ప్రజలపై తనకున్న అనుభవంతో దూసుకుపోతున్న వైసీపీ అభ్యర్థి కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్. బీసీ సామాజిక వర్గానికి చెందిన మధుసూదన్ జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. వైసీపీ అధిష్టానం అభ్యర్థులు మార్పులు చేర్పుల విషయంలో కందుకూరు రావడం, పార్టీ అధిష్టానం మేరకు మాజీ మంత్రివర్యులు మానుగుంట మహీధర్ రెడ్డి సహాయ సహకారాలతో ముందుకు పోతున్న బుర్రా మధుసూదన్ యాదవ్ వైసీపీ సీనియర్ నాయకులుగా ప్రత్యర్థులు కొన్ని విమర్శలు గుప్పిస్తున్నా అవి ఆశీర్వాదాలుగా భావిస్తూ వైసీపీ ప్రభుత్వం ప్రజలకు చేసిన ప్రజా సంక్షేమ పథకాలు అభివృద్ధిని గురించి ప్రజలకు తెలియచేస్తూ ముందుకెళ్తున్నారు. ప్రతి గ్రామంలో వైసీపీ పార్టీకి నాయకులు, కార్యకర్తలు బ్రహ్మరథం పడుతున్నారని, మూడవసారి వైసీపీ జెండా ఎగరవేసి చూపిస్తానని ధీమాతో ఉన్నారు. వారి బలము బలగం విజయసాయిరెడ్డి నెల్లూరు వైసీపీ పార్లమెంట్ అభ్యర్థులుగా ఉండడం, వారి సతీమణి, వారి కుమారులు ప్రచారంలో ముందంజలో ఉండడం వారికి కొండంత బలాన్నిస్తుంది. ముఖ్యమంత్రి తర్వాత అంతటి శక్తిగల నాయకుడు విజయసాయిరెడ్డి తోడుగా ఉండడం, మాజీ మంత్రి వర్యులు మహీధర్ రెడ్డి విజయసాయిరెడ్డిని, బుర్రా మధుసూదన్ యాదవ్ను గెలిపించి ముఖ్యమంత్రికి బహుమతిగా ఇస్తానని చెప్పడం వారి గెలుపు ఖాయమని నాయకులు, కార్యకర్తలు భావిస్తున్నారు.
ఒక్కన్న చేసి గుంపు గట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఇక్కడ ఉన్నది మంచి చేశా అన్న ధైర్యంతో నిలబడిన.
2024 మే 13న జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో నెల్లూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి వెనుంబకం విజయసాయిరెడ్డి గారిని, కందుకూరు అసెంబ్లీ అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని ఫ్యాన్ గుర్తుపై మీ ఓటు ముద్రను వేసి గెలిపించండి.